2025లో చాలా అద్భుతాలు జరిగాయి. అందులో ఒకటి బంగారం, వెండి రేట్ల పెరుగుదల. గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో పెరిగిపోయింది బంగారం ధర. ఇదే హైలైట్ అనుకుంటే అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ వినని విధంగా వెండి రేటు బంగారాన్ని దాటేసింది. బంగారం ధర దాదాపు 50 నుంచి 60% వరకు పెరిగితే వెండి మాత్రం ఏకంగా 100% పైనే పెరిగింది. ఈ నేపథ్యంలో 2026లో ఎలాంటి పరిస్థితి ఉండొచ్చు? బంగారం, వెండి దేంట్లో పెట్టుబడి పెడితే బెటర్? ఇప్పుడు చాలా మందిలో ఉన్న డౌట్స్ ఇవే. ప్రస్తుతం 24 క్యారెట్ల పసిడి ధర ఎంసీఎక్స్లో 0.84% పెరిగి 1,30,560కి చేరుకుంది. ఇక అంతర్జాతీయ మార్కెట్లో, ప్రధానంగా అమెరికా మార్కెట్లో 24 క్యారెట్ల స్పాట్ గోల్డ్ ధర ఒక ఔన్స్కు $4,239 పలుకుతోంది. బంగారం ధరలు డిసెంబర్ నెలలో భారీగా పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు 25 బేసిస్ పాయింట్లు తగ్గిస్తుందని అంచనాలు బలపడ్డాయి. ఈ నేపథ్యంలోనే పసిడి ధరలు భారీగా పెరిగే అవకాశాలున్నాయి. ముఖ్యంగా బంగారం సురక్షితమైన పెట్టుబడి అనే కారణంతో ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను పసిడి వైపు తరలిస్తున్నారు. దీనికి తోడు భారతదేశంలో పెళ్లిళ్ల సీజన్ కావడంతో పసిడి ఆభరణాలు కొనుగోలు చేసేందుకు జనం ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే బంగారం ధర భారీగా పెరుగుతోంది. Indian Bullion Market Jewellery Association ప్రకారం నవంబర్ 28వ తేదీన 999 ప్యూరిటీ గోల్డ్ ధర 10 గ్రాములకు 1,26,591 రూపాయలు పలికింది. మరోవైపు డిసెంబర్ నెలలో ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గిస్తున్న నేపథ్యంలో బంగారం ధర భారీగా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో కూడా బంగారం ధర పెరిగే అవకాశం ఉన్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక వెండి ధరలు కూడా భారీగా పెరుగుతున్నాయి. ప్రస్తుతం వెండి ధర అమెరికా మార్కెట్లో ఒక్క ఔన్స్ $57గా ఉంది. ఇది గత నెల కన్నా కూడా 2% ఎక్కువ. ఎంసీఎక్స్లో డిసెంబర్ సిల్వర్ ఫ్యూచర్ ధర కేజీకి 1,77,833 రూపాయలు పలుకుతోంది. అయితే వెండికి ప్రస్తుతం ఇండస్ట్రియల్ డిమాండ్ ఉన్న నేపథ్యంలో భవిష్యత్తులో భారీగా పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా గ్రీన్ ఎనర్జీ డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో వెండికి డిమాండ్ పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎలక్ట్రానిక్ వాహనాలు, సోలార్ ప్యానెల్స్లో వెండి వాడకం భారీగా జరుగుతోంది. ఈ నేపథ్యంలో వెండి ధర భారీగా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇదిలా ఉంటే ఇన్వెస్టర్లు బంగారం, వెండి వంటి విలువైన లోహాల్లో పెట్టుబడి పెట్టాలి అనుకున్నట్లయితే నేరుగా ఫిజికల్ రూపంలో పెట్టుబడి పెట్టే కన్నా ETF రూపంలో పెట్టుబడి పెడితే సురక్షితమైన పెట్టుబడిగా కొనసాగే అవకాశం ఉంది అంటున్నారు నిపుణులు.